నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ రోజు మీ ముందుకు 2022 May manufacturing, August registration Volkswagen Virtus GT 1.5 litre petrol engine. బండికి సన్ రూఫ్ తో పాటు six air bags, push button start, auto climate control AC, ABS brake, auto గేర్లో దీనికి 8 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. దాన్ని మనం కావాలంటే మాన్యువల్ కూడా వేసుకోవచ్చు, ఆటో కూడా వేసుకోవచ్చు, ఆ సిస్టమ్. ఈ బండి కొత్తది. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ కొత్త బండి 25 ల్యాక్స్ వరకు ఉంటుందంట కస్టమర్ చెప్తున్నారు. మనకు కూడా ఐడియా లేదు. ఫస్ట్ టైం నేను ఈ బండి ఇలా పోస్ట్ చేసుడు. నాకు కూడా బండి మీద పెద్ద నాలెడ్జ్ లేదు సార్. నీకు బండి గురించి తమ్ముడు దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపెడతాడు, చూడు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. 1.5 litre petrol engine Volkswagen Virtus 1.5 litre GT ఇది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. గ్రానైట్ గ్రే కలర్ ఇది. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉంది, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేశారు. మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 50,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. లోపల పెట్టు.
50,127 కిలోమీటర్లు తిరిగింది సార్ బండి.